టైం లేదు ఇక. మూడో మాట, న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనం. న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదో వచనం. నీవు వచ్చి మమ్మును వేలుమని అంజూరపు చెట్టును అడగగా, అంజూరపు చెట్టు ఆ, ఆ, నా మాధుర్యమును నా మంచి ఫలములు నేను ఇవ్వకుండా మానుకుంటానా? అర్థమైందా మీకు? యజమానైన దేవుడు అంజూరపు చెట్టు నుంచి ఆశించిన ఫలము మాధుర్యంగా నువ్వు ఉండాలని, మధురమైన వ్యక్తిగా ఉండాలని, పది మందికి దీవెనకరంగా నువ్వు ఉండాలని. ఆ రోజు అంజూరపు చెట్టు దగ్గరికి కొన్ని చెట్లు వచ్చి అడిగింది ఏమిటో తెలుసా? నువ్వు మా మీద పెత్తనం చేయి, లీడర్గా ఉండు, ప్రెసిడెంట్గా ఉండు అని అంటే ఈ అంజూరపు చెట్టు అంటుంది, నో నో నో, మీ మీద నేను యజమానిగా ఉండాల్సిన అవసరం నాకు లేదు. నా మంచి ఫలములు, మాధుర్యమైన ఫలములు ప్రజలకు అందియకుండా మీ మీద యజమానిగా ఉండి దాన్ని పోగొట్టుకోలేను. ఈ సంవత్సరము దేవుడు ఆశిస్తుంది నువ్వు మధురంగా ఉండాలి, అనేక మందికి తీపి గుర్తుగా ఉండాలి, నీ మాట తీరు బాగుండాలి, నీ ప్రవర్తన బాగుండాలి, నీ అలవాటు బాగుండాలి. ఆ అక్క దగ్గరికి వెళ్తే ఏదో ఒకటి చేస్తుంది, అన్నయ్య దగ్గరికి వెళ్తే ఏదో ఒకటి చేస్తాడు, నా సమస్యకు పరిష్కారం ఐడియా ఇస్తాడు. ఒక మధురమైనటువంటి వ్యక్తిగా మారాను మధురంగా మార్చిన దేవుడు నీ జీవితాన్ని మధురంగా మార్చాలనుకుంటున్నావా? తప్పకుండా మారుస్తాడు. ఈ సంవత్సరం ఒక మధురమైన ఫలంగా, మాధుర్యం కలిగిన ఫలముగా, అందరూ చెప్పుకునే విధముగా, తండ్రైన దేవుడు, యజమానైన దేవుడు నిన్ను చూసి ఆనందపడే విధముగా ఉంటావా లేక మారాగానే ఉంటావా? మారా అంటే తెలుసా? చేదు అనుభవాలు. నీ జీవితం చేదు, ఎవరికి ఉపయోగం లేదు, ఎవరికి ప్రయోజనం లేదు. నీ వల్ల ఇంటికి కానీ, కొడుకుకు కానీ, కూతురుకు కానీ, కుటుంబానికి కానీ, ఆ ఉద్యోగంలో కానీ లాభమే లేదు. మారా అంటే చేదు, మధురంగా మార్చబడాలి. నీళ్లను ద్రాక్షారసంగా మార్చాడు యేసు ప్రభు. ఈరోజు నీ జీవితం మార్చడం పెద్ద కష్టమేమీ కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను చూసి దేవుడు ఆనందించాలంటే నువ్వు చేయవలసిన మూడు పనులు ఉన్నాయి. ఆ ఫలములు ఏమిటి? మొదటి ఫలం చెప్పండి. ఆ? ప్రాణాన్ని తెప్పరిల్ల చేసే ఒక మంచి ఫలముగా ఈ సంవత్సరం ఉండు. రెండో, గాయాలు మానిపించే వ్యక్తిగా ఉండు, గాయం పెట్టేవాడిగా ఉండకు. నీ స్నేహితుడికైనా ఎవరికైనా సరే నీ వల్ల గాయం కట్టబడాలి. మూడు, మాధుర్యంగా ఉండాలి. నిన్ను చూసిన వారు ఎలా ఉండాలి? మాధుర్యంగా ఉండాలి. అప్పుడు తండ్రి సంతోషిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆఖరిగా మీకు చెప్తున్నాను, ఆ తండ్రి అనేవాడు ఆ కొడుకు బయటికి వెళ్తుంటే, ఎరా ఆగో, బయటికి వెళ్ళేవాడి రూములోంచి వెళ్ళేటప్పుడు ఫ్యాన్ ఆపాలని తెలియదు నీకు అనేవాడు. కొడుకు ఇసిగించుకునేవాడు, ఏ నువ్వు ఆపొచ్చు కానీ మనసులో అనుకునేవాడు, అనేవాడు కాదు. ఫ్యాన్ ఆపుతాడా? ఫ్యాన్ ఆపి మళ్ళీ వెళ్తామంటే, ఎరా ఫ్యాన్ ఆపిన వాడివి లైట్ వెళ్తూ వెలుగుతుందే, లైట్ ఆపాలన్న సంగతి తెలియదు నీకు అనేవాడు. సరైన లైట్ ఆపేవాడు. ఎరా లైట్ ఆపిన వాడివి టీవీ ఆన్ చేసావు, దాన్ని ఆపేసి వెళ్ళాలని తెలియదు అనేవాడు. అర్థమవుతుందా? అనేవాడు. ఈ మాటలు అన్నప్పుడల్లా కుమారుడికి బాధ అనిపించేది. ఏ ఉద్యోగం సద్యోగం రాకనేగా నాకు ఈ బాధ, ఈ ముసలోడు రాను రాను నస ఎక్కువైపోయింది, ఆ శాదస్తం ఎక్కువైపోయింది. ఇక దాటి ఇంట్లోంచి బయటికి వెళ్తున్నాడు. వెళ్ళేటప్పుడు అనేవాడు, ఎరా ఆ కాలు తుడుచుకునే పట్ట తిరగబడింది కదా, దాన్ని తిప్పేయాలని తెలియదు అనేవాడు. కొడుకు ఇసికించుకునేవాడు. వెళ్తా ఉన్నప్పుడు ఆ రోజు ఇంటర్వ్యూకి బయలుదేరాడు. పాపం నేను చెప్పేవాడిని అప్పుడే హడావుడిగా రెడీ టక్ చేసుకొని టై కట్టుకొని ఈ రోజైనా ఉద్యోగం వస్తుందన్న ఆశతో బయలుదేరాడు కొడుకు. ఇవన్నీ తండ్రి ప్రతిరోజు చెప్తా ఉంటాడు. బయటికి వెళ్ళి ఇక బయటికి వెళ్దాం, గేట్ వేసి అని వెళ్దాం అనుకో, ఎరా అక్కడ నీళ్ళు ఊరకనే పైపులోంచి పోతున్నాయి, మోటార్ ఆపాలని తెలియదు నీకు అనేవాడు. ఇప్పుడు ఎలా ఉండదు చెప్పండి? టైం అయిపోతుంది, ఈయన శాదస్తం పడిపోను అనుకొని ఏదేమైనా మోటార్ ఆపేసి గేటు తీసుకున్న, ఎలా గేటు తీసిన వాడి వెయ్యాలని తెలియదు అనేవాడు. ఇవన్నీ అనుకుంటా వెళ్ళాడు. బాధగానే వెళ్ళాడు. అక్కడికి వెళ్ళే వరకు చాలా జనం కనిపిస్తూ ఉన్నారు. ఆడికి వెళ్ళగానే ఆ గేటు బాగా తీయల, కొద్దిగా తీశారు. ఎందుకంటే ఇంటర్వ్యూకి వచ్చే వాళ్ళకు గేటు బారుగా తీయాల, గేటు సరిగా తీయల. అది చూసిన ఇతనికి వాళ్ళ నాన్న గుర్తొచ్చాడు. ఏరా గేటు తెరిచిన వాడు వేయాలని తెలియదు గుర్తొచ్చింది. వెంటనే గేటు సరిగా తీసి చక్కగా తీసి వెళ్ళాడు. వెళ్తా ఉంటే ఆ గార్డెన్లో వాటరు మొక్కలకు పెట్టే పైపు నీళ్ళు ఊరకనే పోతా ఉన్నాయి. వాళ్ళ నాన్న గుర్తొచ్చాడు. వెంటనే వెళ్ళి మోటార్ ఆపాడు. ఆఫీసు లేక అడుగు పెట్టగానే అక్కడ ఉన్న ఆ కాళ్ళు తుడుచుకునే పట్ట ఏమైందంటే, ఆ మ్యాట్ ఏమైందంటే తిరగబడి ఉంది. వాళ్ళ నాన్న గుర్తొచ్చాడు. దాన్ని ఏం చేశాడు? తిప్పేశాడు. ఆ తర్వాత అటు పక్కకు చూస్తే వర ఆ రూమ్లో ఫ్యాన్ తిరుగుతూ ఉంది. వాళ్ళ నాన్న గుర్తొచ్చాడు. ఎవరు లేరు రూమ్లో, వరకే ఫ్యాన్ ఎందుకు అనుకున్నాడు, ఫ్యాన్ ఆపేశాడు.
ఆ తర్వాత అక్కడ టీవీ ఒకటి ఉంటే ఆ టీవీని కూడా ఆపేశాడు. అప్పటికే వంద మంది దాకా ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని చూశాడు, ఇంతమందిలో నాకు ఈ జాబ్ వస్తుందా అనుకున్నాడు. అట్లాగనే కూర్చున్నాడు. అందరూ లోపలికి వెళ్తున్నారు, వస్తున్నారు. అక్కడ ఏ ప్రశ్నలు అడుగుతున్నారో తెలియదు. లోపలికి వెళ్ళటం ఆలస్యం, రిటర్న్ వస్తున్నారు. ఇతని వంతు రానే వచ్చింది. పేరు పిలిచారు, లోపలికి వెళ్ళాడు. అరే ఏమడిగారా అంటే ఎవరు చెప్పటంలా. లోపలికి వెళ్ళిన వీడు ఆడికి వెళ్ళగానే కవర్ చేతికిచ్చారు. ఈ ఉద్యోగంలో నువ్వు సెలెక్ట్ అయిపోయావు, రేపొచ్చి జాయిన్గా అన్నాడు. ఏమీ అర్థం కాలే పిల్లోడికి, ఏమీ అర్థం కాలే కుర్రోడికి. సార్ మీరు నాదేమి చూశాం కదయ్యా, నీ చూశాం కదా, నీ క్వాలిఫికేషన్ ఏదో చూశాం కదా, పర్వాలేదు ఇచ్చేసాం, రేపు జాయిన్గా. నా డౌట్ సార్, నాది చూశారు, ఏ క్వశ్చన్స్ అడగలేదు. ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళకు క్వశ్చన్స్ చేస్తారు కదా, అడగలేదు ఏంటంటే అన్నీ అయిపోయినాయి. ఏమైపోయినాయి? అప్పుడు ఆ కంప్యూటర్ తిప్పి చూపిస్తే ఆ కంప్యూటర్లో ఇతను కనపడుతున్నాడు. సీసీ కెమెరాలో మొత్తం రికార్డింగ్ ఇతను కనపడుతున్నాడు. అతను వచ్చినప్పుడు గేటు తెరవబడలేదు, కొద్దిగా ఉంది, గేటు సరిగా తెరిచింది ఇతనే. నీళ్లు ఊరకనే పోతున్నాయి ఆపేశాడు మోటారు ఇతనే. ఫ్యాను ఊరకనే తిరుగుతుందని ఆపేశాడు, లైట్ ఉందని ఆపేశాడు, టీవీ ఆపేసి, ఇవన్నీ. అప్పుడు అన్నారు, అయ్యా మా ఉద్యోగానికి కావలసిన అర్హతలన్నీ, మా కంపెనీకి కావలసిన అర్హతలన్నీ నీ దగ్గర ఉన్నాయి, అందుకే నువ్వు సెలెక్ట్. ఏమున్నాయి? బాధ్యత కలిగిన వాడివి నువ్వు. హల్లెలూయా. ఏం కలిగిన వాడివి? కళ్ళల్లో నీళ్ళు అలాగనే ఉబికాయి. కవర పట్టుకున్నాడు. ఎవరు గుర్తుకొచ్చారు? వాళ్ళ నాన్నగారు. ఉద్యోగం రాగానే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలనుకున్నవాడు వెళ్ళి నాన్నగారు కాళ్ళ మీద పడ్డాడు, ఆశీర్వాదం తీసుకున్నాడు. ఆ వచ్చిన ఆ ఉద్యోగం కవర్ అలాగనే డాడీ గారి చేతిలో పెట్టాడు. నాన్న ఉద్యోగం మంచిదిరా, సంతోషం అన్నాడు. ఈ ఉద్యోగం ఎలా వచ్చిందో తెలుసా నాన్న? ఎలా వచ్చిందిరా? నీ వల్లే. ఎవరి వల్ల? నీ వల్లే. నువ్వు లైట్ ఆపమన్నప్పుడు ఇసుక్కున్నాను, టీవీ ఆపమన్నప్పుడు ఇసుక్కున్నాను, ఫ్యాన్ ఆపమన్నప్పుడు ఇసుక్కున్నాను, కానీ ఇవన్నీ ఒక బాధ్యతగా నువ్వు చేపించావన్న సంగతి ఇప్పుడు తెలిసింది. ఈ ఉద్యోగం రావటానికి నా దగ్గర ఏ అర్హత లేదు, చాలా పెద్ద కంపెనీ, చాలా మంచి ఉద్యోగము, చాలా డబ్బు వస్తుంది, కానీ అర్హత ఒకటే, బాధ్యత. ఈరోజు ఎంతమంది బాధ్యత కలిగిన కొడుకులు, కూతుర్లు, కోడళ్ళు ఉన్నారు? ఎంతమంది బాధ్యత కలిగిన భార్యలు, భర్తలు ఉన్నారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, గాయము కట్టేవాడిగా నువ్వు ఉన్నట్లయితే ఒక బాధ్యత కలిగిన కొడుకుగా, కూతురుగా మంచి ఆశీర్వాదం నీకు వచ్చింది. యజమానైన దేవుడు నీ నుంచి ఆశిస్తుంది మూడు ఫలములు. అంజూరపు చెట్టులో కనిపించలేదు, నరికే అన్నాడు, తోటమాలి వేడుకున్నాడు. ఈ సంవత్సరము ఉండని, ఈ సంవత్సరం ఉంచింది ఎందుకో తెలుసా నిన్ను?
ఎంతోమంది నశించిపోతున్నారు, ప్రాణాలు తెప్పరిల్లక అల్లాడిపోతున్నారు, తెప్పరిల్ల చేస్తావని. ఈ సంవత్సరం ఉంచింది ఎందుకో తెలుసా? నిన్ను అనేక మంది గాయాలతో బాధపడుతున్నారు, వారి గాయాలు కడతావని. ఈ సంవత్సరం భూమి మీద నిలబెట్టింది ఎందుకో తెలుసా? మధురంగా నువ్వు ఉండి అనేక మంది జీవితాలను మాధుర్యంగా మారుస్తావని. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, మాట్లాడిన ప్రతి మాటను దీవించమని, మంచి నేలన పడిన విత్తనముగా ఫలింప చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరం లేచి నిలబడదాం, ప్రభు కానుకలు అర్పిద్దాం.